Palamaner మారమ్మ గుడి వీధిలోని సప్తగిరి గ్రామీణ బ్యాంకులో లావాదేవీలు తాత్కాలికంగా నిలిచిపోయాయి. బ్యాంకులోని కంప్యూటర్ సిస్టంలో ఏర్పడిన సాంకేతిక అవరోధాల కారణంగా నిన్న మధ్యాహ్నం నుండి కార్యకలాపాలు స్తంభించాయి. గడువు తేదీలు ఉన్నవారు బ్యాంకులో చెల్లింపులు చేయడానికి వచ్చినప్పటికీ సాంకేతిక అవరోధాల కారణంగా చెల్లింపులు చేయలేకపోగా గడువు మీరిన ఈఎంఐలకు పెనాల్టీ భరించాల్సి వస్తుందన్న ఆవేదనను కొందరు ఖాతాదారులు వ్యక్తం చేశారు. సాంకేతిక అవరోధాలు తొలగించే చర్యలను చేపట్టినట్లు, నేటి మధ్యాహ్నంలోగానే యథాప్రకారం బ్యాంకు కార్యకలాపాలు మొదలు కాగలవని బ్యాంకు సిబ్బంది పేర్కొన్నారు. ఈ బ్యాంకులో పని ఉండి వచ్చిన వారు ఇక్కడి పరిస్థితిని గమనించి ఉసూరుమని వెనుదిరిగి వెళ్తున్నారు.